Hi friends, today recipe వచ్చేసరికి healthy healthy అయిన దోశలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక కప్పు మినప్పప్పుతో ఒక కప్పు రాగి పిండితో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా క్రిస్పీగా భలే వస్తాయండి. 2 దోశలు తింటే చాలు, చక్కగా కడుపు నిండిపోతుంది. అంత టేస్టీగా అయితే ఉంటాయి. దాని పక్కన ఎర్రకారం పెట్టుకొని తిన్నారంటే బాగా అనాల్సింది, అంతా బాగుంటుంది. చాలా బాగుంటాయి. మీరు కూడా చేసుకొని కామెంట్ చేయండి తిన్నాక. అయితే ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. ముందుగా 5 to 6 hours అయితే నానబెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మనం రాగి పిండి కలిపేసుకుందాం. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులు రాగి పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పు దాకా వాటర్ అయితే పడతాయి దీనికి. మొత్తాన్ని కలిపేసుకొని ఉండలు లేకుండా మొత్తం నీట్గా ఏమాత్రం ఉండలు లేకుండా కలిపేసేసుకోండి. అయితే ఇక్కడ రాగి పిండి బదులు రాగులు కూడా నానబెట్టుకోవచ్చు. 6 to 7 hours నానబెట్టుకొని తీసుకోవచ్చు. దోశలు చాలా హెల్తీగా, ఆరోగ్యకరంగా, వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతాయి. అయితే ఇక్కడ వచ్చేసరికి కలిపేసుకున్న తర్వాత మినపప్పుని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక సగం దాకా రాగి పిండి మిక్సీలో వేసేసుకుంటే మంచిగా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. అప్పుడు మిగతా దాంట్లో కలిపేసుకోండి. మినప్పప్పులో కలిసిపోతుంది. కలిసిపోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది కలపడానికి. ఇంకా ఇప్పుడు పట్టిన మినప్పప్పు రాగి పిండి మొత్తాన్ని ఇంకా మిగతా కొంచెం రాగి పిండిలో మొత్తాన్ని కలిపేసి, మొత్తాన్ని చూపించాను కదా, ఆ విధంగా అయితే కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా పెట్టేసుకుంటే మనకు మంచిగా ఫర్మెంట్ అనేది అయిపోతుంది. చూసారు కదా ఎంత మంచిగా పొంగిందో, చాలా చాలా బాగుంది కదా. అది మొత్తాన్ని ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసుకొని కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం వాటర్, మీకు ఎంత సరిపోతుంది మన దోశల పిండికి ఎంత సరిపోతుంది దానికి తగ్గట్టు వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని అట్ల పెనం అనేది పెట్టేసుకోండి. అట్లేసుకునేది ప్యాన్ అనేది పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసేసి ఆనియన్తో రుద్దేస్తే మంచిగా దోశలు అనేది మనకు వచ్చేస్తాయి. ఇంకా పిండి అనేది వేసేసుకొని దోశలు అనేది తిప్పేసుకోవాలి. మంచిగా చూసారు కదా, 2 దోశలు తిన్నారంటే మంచిగా కడుపు నిండిపోతుంది. అలాగే హెల్తీగా ఉంటారు రోజంతా. చూసారు కదా, కొంచెం పైనుంచి ఆయిల్ అనేది వేసేసుకొని dosa మొత్తం మంచిగా కాలేటట్టు పెనాన్ని అటు ఇటు తిప్పండి. తిప్పితే మంచిగా dosa అనేది కాలిపోతుంది. మంచిగా తినేయచ్చు. దీంట్లో పల్లీ చట్నీ కానీ ఎర్రకారం చట్నీ కానీ సూపర్గా ఉంటుంది. ప్లీజ్ రెసిపీ నచ్చినట్టు లైక్ చేయండి.